బియ్యంతో వడియాలు చేసుకుందాం. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఒక గ్లాస్ సగ్గు బియ్యం తీసుకుంటున్నాను. వాటర్ వేసుకుందాం. నైట్ నానబెట్టుకుందామండి. నైట్ నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మార్నింగ్ వరకు మంచిగా ఉబ్బుతాయి ఇవి. 2 గ్లాసుల బొంబాయి రవ్వ అండి. ఒక గ్లాస్కి 7 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. 3 గ్లాసులు అయినాయండి. 3 గ్లాసులకి 21 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసుకుంటున్నానండి. 21 గ్లాసులు వేసుకోవాలి. వేసుకున్నానండి 21 గ్లాసెస్ వాటర్. సగ్గు బియ్యం కూడా మంచిగా నానాయి చూడండి. నైట్ నానబెట్టుకున్నాను, మంచిగా వచ్చాయి. ఎసరు వచ్చిందండి. ఇప్పుడు రవ్వ వేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఉప్పు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం, నువ్వులు వేసుకుందాం, తినే సోడా వేసుకుందామండి కొంచెము. సగ్గుబియ్యం వేసుకుందామండి. నైట్ నానబెట్టిన ఇవి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఉండలు కట్టకూడదు. మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, కలుపుతూ ఉండాలి. మంచిగా ఉడికించుకోవాలి దీన్ని. ఇలా వండుకోవాలండి. చూడండి, ఇలా జిగటుగా రావాలండి. చూడండి, 15 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు ఇలా వండుకోవాలండి ఈ రవ్వ సగ్గు బియ్యంని. వడియాలు వేసుకుందామండి. చూడండి, కొంచెం చల్లారాక వేసుకోవాలి. చూడండి, ఇలా కవర్ వేసుకోవాలి. కవర్ మీద వేయాలండి. ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. తో వేసుకోవాలి. ఇలా వేసి ఇలా అంటే చాలండి. చూడండి, ఇలా వేసుకోవాలండి. చాలా సింపుల్. నచ్చితే
ఇలా తీసాను ఎండంగా, మంచిగా ఎండ ఎండలేదు ఈరోజు. ఎండ అంటే అన్నీ అయ్యే వెళ్ళి వచ్చాయి. బాగా ఎండ ఇలా తీసాను. కవర్ నుంచి ఇలా తీసానండి. మంచిగా వచ్చాయి అన్నీ.